జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. తల్లి, ఈ కథ నీకోసమే. నీకు గుండె ధైర్యాన్ని నింపే కథ, తప్పకుండా విను. నీ యొక్క పరిస్థితిలో మార్పు అనేది తప్పకుండా తీసుకువస్తుంది. నీకు ఇది అమ్మవారు అందించే ధైర్యం. ఈ ధైర్యాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నువ్వు కోల్పోకు అని అమ్మవారు అయితే చెప్తున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే విందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక కథలోకి వస్తే, ఒకవైపు వైకల్యం, మరోవైపు పేదరికం, కన్నతల్లి అనారోగ్యం ఆ యువకుడి ఆశలను ఆశయాలను అంధకార బంధురం చేశాయి. కానీ అచంచల ఆత్మవిశ్వాసం, అవిశ్రాంత పోరాటం అతనిని క్రీడా ప్రపంచంలో తళుకులనే తారను చేశాయి. ఇరవై ఆరేళ్ల ఈ ఆంథోనీ రాబిల్స్ జీవితాన్ని చదివినప్పుడల్లా స్వామి వివేకానంద ఉద్ఘాటించిన pull yourself out of difficulties by yourself, there is none to help you never was. కష్టాలను, కడగండ్లను సర్వశక్తితోనే అధిగమించు, స్వశక్తితోనే అధిగమించు, నీకు సాయపడేవారెవ్వరూ ఎప్పుడూ లేరు అన్న మాటలే మనసులో మెదులుతాయి. ఒకే కాలుతో పుట్టిన ఆంథోనీ బాల్యం నుంచి ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొన్నాడు. యుక్త వయసుకు రాగానే ఒంటి కాలితోనే చరిత్రను సృష్టించాడు. తండ్రితో సహా అయిన వారందరూ అతనిని మానసికంగా, శారీరకంగా వెలివేసిన కన్న తల్లి సాయంతో ఆమె కన్న కలల్ని నిజం చేశాడు. కీర్తి శిఖరాలను అధిరోహించాడు. ఆంథోనీకి కృత్రిమ పాదం అమర్చి అలాగైనా కొడుకు చేసే బుడిబుడి అడుగులకు మురిసిపోవాలని తల్లి జూడీ తపించింది. కానీ పసి వయసులో బరువైన ఆ లోహపాదం ఆంథోనీకి ఎంతో బాధ కలిగించేది. దాన్ని ధరించి నడవడం ఆయనకు హింసగా అనిపించి దాన్ని విసిరేస్తూ ఉండేవాడు. తోటి మిత్రులు రెండు కాళ్లతో హుషారుగా పరుగులు తీస్తూ ఉంటే ఆంథోనీ లోలోన కుమిలిపోతూ ఉండేవాడు. అప్పుడు ఆ తల్లి జూడీ, బాబు, భగవంతుడు నీకు ఒక కాలు లేకుండా చేశాడంటే బాధించే ఆ శాపం వెనుక బలమైన వరమేదో ఉంటుంది, గుర్తించు అనేది. ఆ మాటలే ఆంథోనీ జీవితాన్ని మలుపు తిప్పాయి.
మనసులో పట్టుదలను పెంచాయి. అదే స్థైర్యంతో పది పన్నెండేళ్ల వయసు నుంచి శారీరక వ్యాయామం వైపు దృష్టి మరల్చాడు. అంగవైకల్యాన్ని అధిగమించి పాఠశాల స్థాయి నుంచి వ్యాయామ పోటీల్లో పాల్గొనడం ప్రారంభించాడు. ఒకసారి తమ బంధువుల్లో కొందరు యువకులు కుస్తీ పోటీలకు సంబంధించిన వ్యాయామాలు చేస్తూ ఉండడము ఆంటోనీ దృష్టిలో పడింది. అప్పటి నుంచి ఎలాగైనా తను కుస్తీ పోటీల్లో పాల్గొనాలని ఆయనకు అనిపించింది. ఒక్క కాలుపైనే దేహభారమంతా వేస్తూ కుస్తీ పట్టడం అంత సులువైన విషయమేమీ కాదని తెలిసిన ఆంటోనీ పట్టు విడవలేదు. సాధారణ యువకుల గంటసేపు సాధన చేస్తే అతను నాలుగు గంటలు చేసేవాడు. చివరకు అదే శ్రమతో సాధనతో పాఠశాల స్థాయిలో కుస్తీ పోటీల్లో మిత్రులందరినీ ఓడించి ఆంటోనీ ఛాంపియన్గా నిలిచాడు. ఆ ఉత్సాహంతో ఆంటోనీ విజయం పరంపర కళాశాల స్థాయిలోనూ కొనసాగింది. సాహసాలు చేసేవారికి సవాలు విసరడం కాలానికి సరదా. విధిరాతనే మార్చుకుంటున్న ఆంటోనీ జీవితంలోనూ ఈ సవాళ్లు ముప్పెటలాగా ముసురుకున్నాయి. తన ఉత్సాహానికి ఊపిరిగా నిలిచిన కన్నతల్లి దీర్ఘవ్యాధితో మంచాన పడడం, కుటుంబం ఆర్థికంగా చితికిపోవడం, బంధువులంతా అవకాశవాదులుగా మారడం అతనిని కుంగతీసేశాయి. ఓ క్షణంలో ఆంటోనీకి తన మనసైన క్రీడను వదిలేసి ఏదో చిన్న ఉద్యోగంలో స్థిరపడాలన్న తలంపు కూడా వచ్చింది. కానీ మాతృమూర్తి జూడీ అంత బాధలోనూ కొడుకుకు అండగా నిలిచింది. చివరి వరకు ప్రోత్సహిస్తూనే ఉంది. మాతృమూర్తి ఇచ్చిన ప్రోత్సాహంతోనే ఆంటోనీ జాతీయ స్థాయి కుస్తీ పోటీల్లో పాలు పంచుకున్నాడు. కష్టాలన్నీ దిగమింగుకుంటూ రాత్రి ప్రగలు శ్రమించాడు. చివరకు సాధారణ క్రీడాకారులతో ఒంటి కాలుతోనే కుస్తీ పోటీల్లో పాల్గొని అందరినీ ఆశ్చర్యచకితుల్ని చేశాడు. స్వర్ణ పతకాన్ని సాధించి ఆన్నాళ్ళు తల్లి కార్చిన కన్నీళ్లను ఆనంద బాష్పాలుగా మార్చేశాడు. క్రీడా ప్రపంచంలో తన కీర్తి పతాకాన్ని రెపరెపలాడించాడు. విజేతలను ముందుకు నడిపించేవి కాలు కావని, కలలు కష్టాలేనని నిరూపించాడు. ఎందరో వికలాంగులకు స్ఫూర్తిగా తన జీవిత చరిత్రను అన్స్టాపబుల్గా అందించాడు ఆంటోనీ రాబెల్స్. ఇది అండి ఈరోజు మనకి ధైర్యాన్ని నింపేటటువంటి కథ. అమ్మవారు ఈ కథ ద్వారా మనకి ఏం చెప్తున్నారు అంటే, అతనికి కాలు లేకుండానే ఎంతో మంచి పేరును సంపాదించాడు. మనకి దైవము అన్నీ ఇచ్చినా కూడా మనము బాధలు అంటూ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాము.
దేవుణ్ణి ప్రార్థించడం పాటు మనం కూడా కష్టపడాలి. మనకి ఎక్కడ కష్టమైతే వచ్చిందో ఆ కష్టాన్ని ఎలా అధిగమించాలి అని ఆలోచించాలి. తప్పకుండా మనకి శ్రమిస్తే ఆ శ్రమకు తగ్గ ఫలితము అమ్మవారు ఇస్తారు అనడంలో సందేహమైతే లేదండి. అందుకే నీకు ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వెనకడుగు వేయకుండా, వేరే ఆలోచనలు మనసులోకి రానివ్వకుండా మనం ఏం ముందడుగు వేస్తే, ఏం చేస్తే మన జీవితంలో మంచి అనేది జరుగుతుంది అనే దాని వైపు ఆలోచన చేసి ముందడుగు వేస్తే తప్పకుండా విజయము నీకు సొంతమవుతుంది అని వారాహి అమ్మవారు ఈ చిన్న కథ ద్వారా మనకి ధైర్యాన్ని అందిస్తున్నారండి. ఈ కథ కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి.